Hi friends, welcome to my channel Sri Shakti Creations. నమస్తే అండి. ఈరోజు వీడియో ఉండవల్లి గుహల గురించి. ఉండవల్లి గుహలు విజయవాడ నుంచి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కృష్ణానది పరివాహంలో ఉన్నాయి. ఉండవల్లి గుహలకు entrance ticket twenty five rupees తీసుకున్నారండి. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదున్నర వరకు అలౌ చేస్తున్నారు. ఈ ఉండవల్లి గుహలను కొండని తొలిచి కట్టారండి. గుహ అంతా శిల్పకళలు, పిల్లర్స్తో ఉంటుంది. ఈ గుహ ఫోర్ లెవెల్స్లో నిర్మించారు. గ్రౌండ్ ఫ్లోర్ అంతా పిల్లర్స్తో సగం వరకు కట్టడం కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో త్రిమూర్తుల విగ్రహాలతో పాటు వినాయకుని విగ్రహం ఉందండి. ఇంకా కొన్ని గదులు కూడా ఉన్నాయి, కానీ అవన్నీ మూసేసి ఉన్నాయండి. థర్డ్ ఫ్లోరు అసంపూర్తిగా నిర్మించబడి త్రికూటాలయం ఉందండి. సెకండ్ ఫ్లోర్లో అద్భుతమైన శిల్పాలతో పాటు పన్నెండు పెద్ద స్తంభాలతో మండపం ఉందండి. ఈ మండపంలో ప్రతి స్తంభానికి కొన్ని కొన్ని శిల్పాలు చెక్కబడ్డారండి. అసలు ఎంత అందంగా ఉన్నాయోనండి. అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఇక్కడ చెక్కబడి ఉందండి. అలాగే శ్రీ పద్మనాభ స్వామి వారు శయన రూపంలో ఉన్న విగ్రహం చాలా పెద్ద సైజులో ఏకశిలపై చెక్కబడి ఉంది. స్వామివారు ఆదిశేషుడిపై శయనించి ఉంటారు. ఆయన ఎడమ చెయ్యి అరచేతిని చూపిస్తున్నట్లుగా, కుడి చేతిని మెడ ప్రక్కన ఉంచి ఆకాశం వైపు చూపిస్తున్నట్లుగా విగ్రహం చెక్కబడి ఉందండి. ఆదిశేషునిపై శయనించిన పద్మనాభస్వామి వారిని చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవటం లేదండి. అంత అద్భుతంగా ఉంది స్వామివారి విగ్రహం. కేరళలోని అనంత పద్మస్వామి వారి విగ్రహం ఎలా అయితే ఉందో అదే రీతిలో ఉండవల్లి గుహలోని పద్మనాభస్వామి అలాగే పోలి ఉన్నారని చాలామంది కేరళను మరియు ఉండవల్లి గుహలను సందర్శించిన వారు చెబుతున్నారండి. ఈ గుహలన్నీ క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల్లో నాలుగు అంతస్తుల గుహాలయాలుగా నిర్మించారు. ఇక్కడ ఉన్న శిల్పకళల ఆధారంగా ఈ గుహలు చాళుక్యుల కాలం నాటివని, విష్ణుకుండలిని రాజుల కాలంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతుందండి. పంతొమ్మిది వందల డెబ్బైల కాలంలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వారు ఈ గుహల ప్రొటెక్షన్ని తీసుకొని చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడున్న వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఈ గుహ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అంతా ఎంతో పచ్చదనంతో కూడుకొని ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి. మీరు విజయవాడ వస్తే తప్పకుండా ఉండవల్లి గుహల్ని విజిట్ చేసి తీరాలి. Thanks for watching friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.